హాయ్, హలో, నమస్తే, welcome to MohanTV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, వి అంటే Victory అంటారు. వితో పేరు పెట్టుకుంటే వాళ్ళు సక్సెస్ సాధిస్తారా?
అమ్మా, లెటర్ వితో పేరుంటే లైఫ్ ఎలా ఉంటుందో చెప్తానమ్మా. So V stands for victory. So victory symbol is V. So Chandrababu గారు ఇట్లా అంటుంటారు వి. సో వి అనే లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు శుక్రుడు దీవెనల వల్ల, వి అంటే ఆరు చాల్డియన్ సిస్టంలో, వీళ్ళు unique way of dressing. So dressing style unique గా ఉంటుంది, చాలా అందంగా ఉంటారు. అండ్ వంద మందిలో ఉన్న లెటర్ వి వాడిని ఈజీ కనుక్కోవచ్చు, because the way they dress, they are unique. And వీళ్ళు డబ్బులు బాగా ఖర్చు పెడతారు. సో ట్రావెల్కి, లేకపోతే ఫ్రెండ్స్కి, హోటల్లో ఫుడ్ తినడానికి కూడా చాలా దూరం దూరం వెళ్ళి, ఇంటి పక్కన మంచి హోటల్ ఉన్నా వీళ్ళు నచ్చిన ప్లేస్లో నచ్చిన ఫుడ్ తినడానికి వీళ్ళు డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతారు. వీలో ప్లస్ ఏమంటే వీళ్ళు ఎంత ఖర్చు పెట్టినా అంతకి మూడింతలు నాలుగింతలు సాయంత్రం కల్లా మళ్ళా సంపాదించే కెపాసిటీ ఉంటుంది. ఎందుకంటే వి is for శుక్రుడు. శుక్రుడు దీవెనల వల్ల డబ్బుకి కొదవలేదు. వీళ్ళు ఎక్కడ షేర్ బిజినెస్లో పెట్టినా అది వందింతలు లక్షింతలు పెరిగిపోతుంది. సో మనీ గ్రోత్, బిజినెస్లో గ్రోత్, నేమ్లో గ్రోత్. సో we చూసుకుంటే విజయ్ తలపతి ఫస్ట్లో హీరోగా వచ్చినప్పుడు ఈయన నల్లగా ఉన్నాడు, బక్కగా ఉన్నాడు, మొహంలో ఎక్స్ప్రెషన్స్ లేవన్నారు. ఇప్పుడు ఎలా ఉన్నారు? విజయ్ తలపతి సినిమాలు అయితే కలెక్షన్స్ అదరగొట్టేస్తున్నాయి. పార్టీ పెడితే జనం ఎలా పోయారు మొన్న, almost eight to nine lakhs వెళ్ళారు. విజయ్ సేతుపతి సో బతకలేక దుబాయ్ పోయి అక్కడ పని చేసుకొని చిన్న చిన్న రోల్స్ కోసం మళ్ళా ట్రై చేస్తే ఈరోజు ఆయన డేట్స్ దొరకట్లేదు. పెద్ద పెద్ద హీరోలు కూడా విజయ్ సేతుపతి యాక్షన్ పొగుడుతున్నారు. చిరంజీవి గారు కూడా పొగిడారు మొన్న. So Vijay Antony, Vijay Deverakonda. So letter వితో hero Venkatesh, most successful people in V. And Pythagoras number four, four Rahu ప్రభావం వల్ల డబ్బులు బాగా సంపాదిస్తారు, కష్టపడే గుణం ఉంటుంది, and they can earn money at will. So zero stage నుంచి పెద్ద స్టేజ్కి వెళ్ళే వాళ్ళు వి వాళ్ళు. వికి lucky number six, lucky colour green, lucky stone emerald పచ్చ. సో లెటర్ వితో negative vibrations name Vijay. So ఈ విజయ్లో రివర్స్ నంబర్ పన్నెండు ఉంది. ఉత్త విజయ్ని వాడితే బాగా ముందుకెళ్ళి విన్నింగ్ లైన్ దాటకుండా మళ్ళీ వెనక పరిగెత్తారు. ముందు పరిగెత్తే గెలుపు అయిపోయింది, లైఫ్ లాంగ్ సక్సెస్ ఉంటుంది. But they run back to zero. So ముందుకెళ్ళి వెనక్కి వచ్చేవాడు పన్నెండు. విజయ్లో టోటల్ నంబర్ ట్వంటీ టూ, దాంట్లో టెన్ ఓవల్స్ పోతే twelve. Twelve is for reverse life. Vijay అన్న, విజయ అన్న ట్వెల్వ్ నంబర్, ట్వెల్వ్ లైఫ్ అని రివర్స్ చేస్తుంది.
డబ్బులో ఉండాలంటే అప్పులోకి తీసుకెళ్తుంది, కాపురం బాగుండాలి కాపురం చెడగొడుతుంది, హెల్తీగా ఉండాలి హెల్త్ చెడగొడుతుంది. సో మీ పేరు విజయ్ అయితే ఇంత మంచి వైబ్రేషన్స్ వీలో ఉండి కూడా యూజ్ చేసుకోలేరు. నేను మోర్ దెన్ ఫైవ్ థౌజండ్ విజయ్ కరెక్షన్ ఇచ్చాను, అందరు బాగున్నారు. Try to take my appointment. వీలైతే నేరుగా కలవండి మణికొండలో. నేరుగా కలవలేని వాళ్ళు ఆన్లైన్లో కలవండి, ఫోన్లో మాట్లాడండి, సజెషన్స్ ఇస్తాను. సో స్క్రీన్లో కనిపించే త్రీ నంబర్స్లో ఏ నంబర్ కాల్ చేసైనా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, పది మందిని అడగండి, నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number one nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Third WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. So WhatsApp పెట్టాక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది, అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Mohan T V.